హలో అండి, welcome back to our channel. అంటే ఈ karthikamasam వెళ్ళేలోపు మాత్రం ఇలా కంపల్సరిగా అంటే కుదిరితే కనుక గుళ్ళో, లేకుంటే నది దగ్గర, లేకుంటే ఎలా అయినా కుదరకుంటే ఇలా ఇంట్లో చేసుకోండి, అంతా మంచిగా జరుగుద్దండి. ఇలా ఈ karthikamasam వెళ్ళేలోపు మాత్రం కంపల్సరిగా ఇలా ఒకసారి కుదిరితే కనుక, అంటే మీకు ఒకవేళ కార్తీక పౌర్ణమికి కుదరకపోయినా కూడా అంటే ఈ karthikamasam వెళ్ళేలోపు ఎప్పుడైనా కూడా ఇలా పూజ చేసుకోవచ్చండి. ఇంటికి చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా కొద్దిగా అంటే ఎవ్వరు తొక్కని ప్లేస్లో కానీ, అంటే పూజ రూమ్లో కానీ, లేకుంటే మనం దేవుని ఫోటోలు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ, లేకుంటే తులసి కోట దగ్గర కానీ, లేకుంటే సాయంత్రం అంటే నక్షత్రాలు అంటే చుక్కలు వెళ్తాయి కదండి, ఆ టైంలో కానీ ఇలా కనుక పూజ చేసుకున్నారంటే అంతా మంచిగా జరుగుద్దండి. ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత అంటే 4 సైడ్లు మాత్రం ఇలా గీతలు కూడా పెట్టుకోండి. అంటే లక్ష్మీదేవి మన ఇంటి నుండి వెళ్ళిపోకుండా ఉండడానికి మాత్రం ఇది మాత్రం నాకు చాలా లేట్గా తెలిసిందంటే ఎప్పుడైనా చాలామంది ఆడవాళ్ళు కూడా ముగ్గు వేసేటప్పుడు ఒక ఓన్లీ ఒక్కొక్కసారి 2 సైడ్సే వేస్తారు కదండి, అలా మాత్రం అస్సలు వేయకండి. చూసారు కదా, ఇలా తమలపాకులు లేదా రావి ఆకులు లేక ఇలా మందారాకులు తీసుకొని ఇలా చూపించిన విధంగా గంధం కుంకుమలతోటి ఇలా అలంకరించుకోండి, చాలా మంచిదండి. అంటే karthikamasam అంటే కార్తీక పౌర్ణమి రోజు అంటే ఇంకా గంగకు అంటే నదికి వెళ్ళి స్నానం చేస్తే చాలా మంచి జరుగుద్ది. అంటే వీలుంటే కనుక అంటే దాన ధర్మాలు కూడా చేయొచ్చండి ఆ రోజు. ఆ రోజు దాన ధర్మాలు చేస్తే మనకి ఎక్కడలేని పుణ్యం కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, నేను మాత్రం ఇలా ఉసిరి దీపాలకు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని ఇలా గంధం కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకున్నాను. అలాగే పిండి dipalu కూడా ఇలా చేసుకున్నానండి. అంటే పిండి dipalu ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. చూసారు కదా, ఇలా చూపించిన విధంగా వరి పిండితోటి అంటే బియ్యం పిండితోటి ఇలా ప్రమిదలు మాత్రం చేసుకున్నాను. నేను మాత్రం ఇక్కడ 5 ప్రమిదలు చేశానండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని దీనికి కూడా గంధం కుంకుమలతోటి ఇలా అలంకరించుకోండి. అంటే ఈ karthikamasam అంటేనే శివునికి స్పెషల్ కదండి. అంటే ఈ మాసంలో మనము అంటే సంవత్సరం అంతా దీపం వెలిగించకుండా ఈ మాసంలో ఏదో ఒక్కరోజు 365 ఒత్తులు వెలిగిస్తే అంతా మంచి జరుగుద్దండి. అంటే సంవత్సరం పాటు వెలిగించిన పుణ్యం అంతా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా పువ్వొత్తులు చేసుకోండి, చాలా ఈజీగా అండి. చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా పువ్వొత్తులు కూడా చేసుకొని ముందుగా ఇలా అలంకరించుకోండి. చూసారు కదా, ఇలా ప్రమిదలని ఇలా అలంకరించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని ఇలా గౌరమ్మని రెడీ చేసుకోండి. చూసారు కదా, ఇలా నేను మాత్రం పసుపుతోటే ఇలా ముద్దగా గౌరమ్మని చేసుకుంటున్నానండి.
ఇలా చేసుకొని అంటే ఇంకా ఈ మాసం వెళ్ళేలోపు కంపల్సరీగా అంటే మీకు ఎంత వీలుంటే అంత ఏదైనా దానం చేస్తే అంటే దేవుడు దానికి రెట్టింపు ఇస్తారని అయితే మన పెద్దలు చెప్తుంటారు కదండి. చూసారు కదా, ఇలా చేసుకొని మనం అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్నాం కదండి, దాంట్లో వేసుకొని కొద్దిగా పసుపు కుంకుమలతోటి ఇలా అలంకరించుకోండి. అలాగే ఇప్పుడు వస్త్రం కూడా తయారు చేసుకొని వస్త్రం కూడా సమర్పించండి. చూసారు కదండి, ఇలా వస్త్రం కూడా సమర్పించుకోండి. అంటే చాలా సింపుల్గా ఇలా ఇంట్లో మాత్రం ఇలా చేసుకోండి కుదిరితే. అంటే లేకుండా మనం ఏదైనా గుళ్ళోకి వెళ్ళినా కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా చేసుకోవచ్చండి, అంతా మంచిగా జరుగుద్ది. మనం ఏవైతే రెడీ చేసి ఉంచుకున్నామో పిండి ప్రమిదలు వాటిని కూడా ఇలా పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, వీటితో పాటు మనం ఉసిరి dipalu కూడా పెట్టుకోండి. అంటే ఈ కార్తీక మాసంలో మనకు ఎన్ని వీలుంటే అన్ని dipalu అంటే ముట్టిస్తే మనకు అంత మంచి జరుగుద్దండి. మన దగ్గర ఏదన్నా మనకు ఏమన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా, మన ఒంట్లో బాగాలేకపోయినా, ఇంట్లో సమస్యలు, అలాగే మనం ఎంత కష్టపడి సంపాదించుకున్న చేతిలో రూపాయి నిలవకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి కదండి. అలాంటివి చాలా ఈజీ అంటే ఇలా కనుక చేసుకున్నామంటే ఈ మాసంలో అన్నీ తీరిపోతాయి. చూసారు కదా, ఇలా పువ్వులతోటి అలంకరించుకోండి. చూసారు కదండి, ఇలా అలంకరించుకొని అంటే చాలామంది అగ్గిపుల్లతోటి కొవ్వొత్తులతోటి వెలిగిస్తుంటారు కదండి. ఇలా మాత్రం వెలిగించకండి. ఎప్పుడైనా కూడా ఇలా అగరబత్తితోటే ఇలా ప్రమిదలు మాత్రం వెలిగించండి. చూసారు కదా, నేను మాత్రం ఇక్కడ పిండి ప్రమిదలు అలాగే వీటితో పాటు ఉసిరి dipalu మాత్రం వెలిగిస్తున్నానండి. ఇలా ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇలా పూజ చేసుకోండి. కుదిరితే కనుక గుళ్ళో చేసుకోండి, కుదరకుంటే ఇలా నేను ముందుగానే చెప్పాను కదండి, ఇలా చేసుకోండి. అంటే మన కోరికలన్నీ నెరవేరాలంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మనసులో జపం చేస్తూనే ఇలా పూజ చేసుకోండి. ఇలా పూజ చేసుకున్నంతసేపు మాత్రం మనసులో ఓం నమ శివాయ అని మదిలో అనుకుంటూనే చేయండి, అంతా మంచిగా జరుగుద్ది. చూసారు కదండి, ఇక్కడ ఇలా కుడుక బెల్లం కూడా ఇలా సమర్పించుకోండి, అంతా మంచి జరుగుద్దండి. చూసారు కదా, ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ఇలా ఇంట్లో మాత్రం పూజ చేసుకోండి. మనం అనుకున్న పనులు కంపల్సరీగా జరుగుతాయి. ఇలా కొన్ని అక్షింతలు కూడా ఇలా సమర్పించండి. దీంతో పాటు కొద్దిగా కర్పూరం కూడా చూపించి ఇలా హారతి ఇవ్వండి. చాలా మంచిదండి. ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఇలా పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో సిరి సంపదలు అనేవి తప్పకుండా కలుగుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అంటే ఏమన్నా దృష్టి ప్రభావం అలాంటివి ఉన్నా కూడా తీరిపోతాయండి. అంటే మనం మనసులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మాత్రం కంపల్సరీగా మదిలో అనుకుంటూ ఇలా పూజ చేయండి. కామెంట్ చేయండి. Thank you for.